నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, దగ్గుపాటి ప్రసాద్ నాయకత్వం, దగ్గుపాటి ప్రసాద్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
సైడ్ నుంచి సైడ్ నుంచి తీసుకో.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు నాయుడు.
కొంచెం కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
ఏ ఏ కార్తీక్.
నరసింహ ఈ ఆట ఆడికి పంపించి
పంపిస్తా, ఇప్పుడు పంపిస్తా photo.
Lokesh, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
Sir okay sir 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 ఇక్కడ చూడండి సార్.
ఈరోజు మా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా అనంతపురంలో మా టీయూఎన్టీయూసీ ఆధ్వర్యంలో భారీ ఆటో ర్యాలీ పెట్టడం జరిగింది. అలాగే ఈ ఆటో ర్యాలీ అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల చీరల పంపిణీ అయితే ఏమి, అలాగే హాస్పిటల్స్లో ఫ్రూట్స్, తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా రాజు అన్న చెప్పినట్ల యువగళం అనేది ఒక సంచలనం. మా యువ నాయకుడు యువ యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఎక్కడ గ్రౌండ్లో ఉండే సమస్యలు, బడుగు బలహీన వర్గాలు, అలాగే ఈ రోడ్లు డ్యామేజ్లు అయితే ఏమి, ఎక్కడ ఏ సమస్య ఉందనేది ప్రతి ఒక్కటి గ్రౌండ్లో పరిశీలించి ఈరోజు గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యుల సహకారంతో మొత్తం అన్ని క్లియర్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. అలాగే మాకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఎక్కడ ఏమి అవకాశం ఉన్నా కానీ మీరు ఇండస్ట్రీస్ తీసుకొని రండి, ఇండస్ట్రీస్ పరంగా డెవలప్ చేయండి. గతంలో మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారు చేశాము. ఈసారి మనం ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని చెప్పేసి ఈ మధ్య కాలంలోనే ఆరు పారిశ్రామిక పారిశ్రామిక విధానాలు రూపొంద రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా మా యువ నాయకుడి ఆధ్వర్యంలో ఈ ఇంటింటికి ఎవరైతే మా ముఖ్యమంత్రులు చెప్పినట్ల ఖచ్చితంగా పారిశ్రామికవేత్తలు తయారు చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి మా నారా లోకేష్ బాబు గారికి జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అనంతపురం ప్రజల తరఫున నారా లోకేష్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అన్న గారి జన్మదిన సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో భారీ auto rally, cake cutting, N T R విగ్రహానికి పూలమాలలేసి లోకేష్ గారి మీద ఉన్నటువంటి బర్త్డే ప్రేమని ఈ కార్యక్రమాల ద్వారా దగ్గుపాటి గారు చూపించడం జరిగింది. నారా లోకేష్ గారు భారతదేశంలోనే అత్యంత హేళనకి గురైనటువంటి వ్యక్తి. భారతదేశంలోనే ఆయన్ని ట్రోల్ చేసిన విధంగా ప్రత్యక్ ప్రత్యర్థి పార్టీలు వేరే నాయకుడిని ఎవరిని కూడా అంత ట్రోల్ చేయలే. శక్తి సామర్థ్యాలతో, ధైర్య సాహసాలతో గత ప్రభుత్వం నిరంకుశత్వ పాలనని, దోపిడీదారులని యువగళం పాదయాత్ర అడుగులతో, కూకటి వేళ్లతో సహా జగన్ ప్రభుత్వాన్ని కూల్చినటువంటి నేత. ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి యువగల పా యువగళం పాదయాత్ర చరిత్ర, అదొక చరిత్ర. ఎందుకంటే ఎంతో మంది పాదయాత్రలు చేశారు. ప్రభుత్వం అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తూ, అడుగడుగున పోలీసులతో ఇబ్బందులు గురి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసులు రౌడీల్లా వ్యవహరించి అడుగడుగున పాదయాత్రని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎక్కడా కూడా అధైర్యపడకుండా, ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా, ఏ లక్ష్యంతో అయితే పాదయాత్రలో తొలి అడుగు కుప్పంలో పడిందో విజయనగరం జిల్లాలో చివరి అడుగు పడేంత వరకు పాదయాత్రని అనేక అడ్డంకులు సృష్టించిన పాదయాత్రని దిగ్విజయం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల, కులాల, మతాల యొక్క కష్టాల్ని, కన్నీళ్ళని ప్రత్యక్షంగా చూసినటువంటి నేత, సంపూర్ణ నాయకుడిగా పాదయాత్ర ముగిసేసరికి సంపూర్ణ నాయకుడిగా పరిపూర్ణం చెందినటువంటి నేత ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ప్రవేశపెడతా ఉందంటే వాటిలో లోకేష్ గారి పాత్ర ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పాదయాత్రలో అన్ని వర్గాల యొక్క కష్టాలు చూసి ఆ కన్నీరు తుడిచే ప్రక్రియలో లోకేష్ గారు సంక్షేమ పథకాల సృష్టికర్తగా ఈరోజు ఉన్నారు. నిన్నటి రోజు చూసి చూసింటారు, దావోస్లో చలి ఎక్కువగా ఉందని గత ఐదు సంవత్సరాలు దావోస్కు వెళ్లకుండా తాడేపల్లిలో దాక్కున్నటువంటి గత ప్రభుత్వ నేతల్ని చూశారు. ఈరోజు చలి తీవ్రంగా ఉన్నప్పటికీ అక్కడ ట్రాఫిక్ జామ్ అయితే స్టాల్స్ దగ్గరికి చేరుకోవాలి, నా రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఖచ్చితంగా యువతకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో ట్రాఫిక్ జామ్ అయినా విపరీతమైన చలి ఉన్నప్పటికీ నడుచుకుంటూ పోయి అక్కడ పెట్టుబడిదారులతో మాట్లాడి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు కృషి చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్ర యువత మీద లోకేష్ గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇది. అందుకే నిండు నూరేళ్లు లోకేష్ గారు వర్ధిల్లాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా సంక్షేమంగా ఉండాలంటే లోకేష్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.